Welcome to APTODAY NEWS. Bondapalli మండలంలోని రోళ్లవాక జంక్షన్ వద్ద పశుమాంస వ్యర్ధాల వ్యాను పట్టుకున్నామని బొండపల్లి ఎస్ఐ లక్ష్మణరావు ఆదివారం విలేకరులకు తెలిపారు. పశు వైద్యాధికారి డాక్టర్ కిరణ్ ను తీసుకువెళ్లి సుమారు 60 పశువుల తలలు కాళ్ళు తీసుకువెళ్తున్నట్లు గుర్తించామన్నారు. ఈ మేరకు డ్రైవర్ బిల్లలవలస గ్రామానికి చెందిన గంటా కుమార్ ను అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. ఒడిశా నుండి గోదావరి జిల్లాలకు వెళ్తున్నట్లు తెలిపారు.
అవతల పక్క తీయలేదు కదా, అది లాగురా, ఇలా లాగు. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళిపోండి, డాక్టర్ గారి పక్కకి వెళ్ళిపోండి.